హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి పెన్ కలంకారీ సారీస్ తీసుకొచ్చానండి. ఎంత సూపర్గా ఉన్నాయంటే hundred by hundred count sarees అండి. ఇవి అయితే ప్యూర్ క్వాలిటీ ఉంటాయి మేడం. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. హ్యాండ్ మేడ్ అండి శారీస్ అన్నీ కూడా మీకు. ఇవి పెన్ కలంకారీలో మీకు హ్యాండ్ మేడ్ అండి. శారీస్ చాలా బాగున్నాయి మేడం. శారీస్ సూపర్గా అయితే ఉన్నాయి. నచ్చిన వారు స్క్రీన్ షాట్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడాను మీకు. అన్నీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ లో అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా హైలైట్ అండి. చాలా చాలా బాగున్నాయి. హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ ఉంటుందండి క్లాత్ అయితే మీకు. ఫస్ట్ సారి మనము ఒక్కసారి ఫస్ట్ ఉతికేటప్పుడు మాత్రమే షాంపూ వాష్ చేయాలండి. నేను చెప్తున్నాను వినండి. ఫస్ట్ సారి ఉతికేటప్పుడు మాత్రమే షాంపూ వాష్ చేయాలి. మళ్ళీ ఇక రిపీటెడ్ మనం మన ఇష్టం వచ్చినట్టు ఉతుక్కోవచ్చు అండి. చాలా బాగుంటాయి మేడం. కాటన్ వస్తుంది ఇది శారీస్ మీకు. కాటన్ ఉంటుందండి క్లాత్. చాలా సూపర్ గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. ప్లీజ్ అండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి మేడం. లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి కలంకారీ శారీస్ అండి అన్ని కూడాను మీకు. శారీస్ అయితే కలంకారీలో చాలా చాలా బాగున్నాయి. పెన్ కలంకారీ అండి అందులోనూ కూడా. ఇవి పెన్ కలంకారీ శారీస్. అలాగే మీకు కాటన్ వస్తుంది ఇవి శారీస్ అనేది. ఇదిగోండి ఇలా మొత్తం కలంకారీ వస్తుంది. కలంకారీ పళ్ళు వస్తుందండి. ఇదిగోండి మేడం కలంకారీ పళ్ళు ఈ విధంగా వస్తుంది మీకు. బ్లౌజ్ అనేది కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది మేడం. శారీస్ వచ్చేసి సూపర్ క్వాలిటీలో అయితే ఉన్నాయి. నచ్చిన వారు స్క్రీన్ షాట్ అండి. ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.